నాగర్ కర్నూల్ జిల్లా వార్తలకు స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లాలో ఈరోజు ముఖ్యాంశాలు ఇలా ఉన్నాయి. నాగర్ కర్నూలు జిల్లా వ్యాప్తంగా దేవి నవరాత్రి ఉత్సవాలు మూడవ రోజు ఘనంగా పూజలు నిర్వహించారు. నాగర్ కర్నూలులో జరిగిన నాగర్ కర్నూలు వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో జరిగిన కార్యక్రమానికి నాగర్ కర్నూలు ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. పెద్దకొత్తపల్లి మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద ఏబీవీపీ ఆధ్వర్యంలో విద్యార్థులు భారీ ఎత్తున ఆందోళన చేపట్టారు. స్కాలర్షిప్లు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని, మండలంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల కొత్త భవనం నిర్మించాలని డిమాండ్ చేశారు. ఆందోళన సందర్భంగా విద్యార్థులు, పోలీసుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ సందర్భంగా ఏబీవీపీ కన్వీనర్ రమేష్ మాట్లాడుతూ, జూనియర్ కళాశాల నిర్మాణంపై ఎన్నిసార్లు కలెక్టర్కి, డీఈఓకు, డిఐఓకు వినతి పత్రాలు ఇచ్చినా ఇప్పటి వరకు ఎలాంటి చర్య తీసుకోలేదని, కనీస వసతులు లేని పరిస్థితుల్లో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ప్రభుత్వం తక్షణమే స్పందించకపోతే కలెక్టర్ ఆఫీస్, డిఐఓ ఆఫీసు ముట్టడి చేస్తామని ఈ సందర్భంగా ఆయన హెచ్చరించారు. కోడేరు మండల కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ప్రిన్సిపల్ భగవేణి నరసింహులు ఆధ్వర్యంలో అగ్ని ప్రమాద నివారణపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. కళాశాలకు అగ్నిమాపక పరికరాలు ఇచ్చి వాటిని ఉపయోగించే విధానం అవగాహన కల్పించాలనేది లక్ష్యంతో కొల్లాపూర్ ఫైర్ సెక్షన్ ఆఫీసర్ కురుమూర్తి, వారి సిబ్బంది కళాశాల విద్యార్థులకు అగ్ని ప్రమాదాలు, వాటి నివారణ చేపట్టాల్సిన చర్యలు ప్రయోగాత్మకంగా చేసి చూయించారు. బిజినేపల్లి మండలం పాలెం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో చిన్నపిల్లల వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ రవికుమార్ మాట్లాడుతూ, ప్రతి మహిళ బిడ్డకు 6 నెలలు వచ్చే వరకు తప్పనిసరిగా బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వాలని సూచించారు. నాగర్ కర్నూలు మెడికల్ కళాశాల Assistant Professor of Paediatric Doctor Sushmaja చిన్నపిల్లల వైద్యం దిక్కులు మాట్లాడుతూ చిన్నపిల్లల తల్లిదండ్రులకు పలు సూచనలు చేశారు. కార్యక్రమంలో స్థానిక వైద్యాధికారి డాక్టర్ ప్రియాంక తదితరులు పాల్గొన్నారు. నాగర్ కర్నూలు నుండి కల్వకుర్తి వెళ్లే ఆర్అండ్బి రోడ్డు అనుసరిస్తూ మల్కాపూర్ వెళ్లే దారి అధ్వాన్నంగా మారింది. ఇటీవలి వర్షాలకు రోడ్డు రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు కలుగుతున్నాయి. వర్షపు నీటితో రోడ్డు ప్రమాదకరంగా గుంతలుగా మారి ఉన్నప్పటికీ అధికారులు పట్టించుకోవడం లేదని గ్రామస్తులు వాపోతున్నారు. ముఖ్యంగా పత్తి కూలీ పనుల కోసం ఆటోలో వచ్చే కూలీలకు ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మల్కాపూర్ ఆ దారిలో వెళ్ళే ఇతర గ్రామ ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు.
నాగర్ కర్నూలు జిల్లా వ్యాప్తంగా దేవి నవరాత్రి ఉత్సవాలు మూడవ రోజు ఘనంగా నిర్వహించారు. నాగర్ కర్నూలు, కల్వకుర్తి, అచ్చంపేట్ నియోజకవర్గ కేంద్రాలతో పాటు పలు మండల కేంద్రాల్లో సైతం అమ్మవారి పూజలు ఘనంగా కొనసాగుతున్నాయి. నాగర్ కర్నూలులో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రెడ్డి హాజరయ్యారు.
జ్వలంతే తృప్తాం తర్పయంతే. చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతే శ్రియం లోకే దేవజ.
నాగర్ కర్నూలు కన్యకా పరమేశ్వరి ఆలయంలో జరిగిన ప్రత్యేక పూజా కార్యక్రమంలో బాదాం రమేష్, శశికళ, బొడ్డు రమణ, రావణ్య, నర్సిని, దత్తాత్రేయులు, పుష్పలత జంటలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నాయి. కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రెడ్డికి ఉత్సవ కమిటీ అధ్యక్షుడు శివకుమార్, ఆలయ అధ్యక్షుడు వాస ఈశ్వర్యతో పాటు కమిటీ సభ్యులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ఆయన మాట్లాడుతూ వాసవి మాత కరుణా కటాక్షాలతో ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు. కల్వకుర్తి వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో మూడవ రోజు అన్నపూర్ణాదేవి అలంకరణలో వాసవి మాత భక్తులకు దర్శనమిచ్చారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ ప్రధాన కార్యదర్శులు గుండల రేవంత్, డి నితిన్, కోశాధికారులు సంభు తరుణ్, పోలా గిరిబాబు, ఆర్యవైశ్య మహాసభ సంఘం మండల అధ్యక్షుడు గంధం కిరణ్ ప్రసాద్, పట్టణాధ్యక్షుడు వాసశేఖర్, ఆర్యవైశ్య మహాసభ సంఘం సభ్యులు, అనుబంధ సంఘాల సభ్యులు, మహిళలు భారీ ఎత్తున పాల్గొన్నారు. మహిళా కమిటీ సభ్యులు విజయలక్ష్మి, జ్యోతిబాయి, సుమలత, సరళ, సంధ్య, అల్లిరాణి, వసంతబాయి ఆధ్వర్యంలో బతుకమ్మ తదితరుల సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. నాగర్ కర్నూలు పట్టణంలోని రాఘవేంద్ర కాలనీ 2లో దేవి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. ఓం భవానీ నమః, ఓం శర్వాణి నమః, ఓం రుద్రాణి నమః, ఓం కళ్యాణి నమః, ఓం మాహేశ్వరి నమః, యోగియాయ నమః, కామాక్షి నమః. భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఋతం వాసత్యేన వదిలించామి అమృతమస్తు అమృతోపస్త్రమహి స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ. చూపించండి స్వామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాదేవత.